నమస్తే అందరికీ, Guppedantha manasutho Swapna. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్నేల్స్లో చూసారు కదా అండి. అవును, హెయిర్ కేర్ గురించి. యాక్చువల్లీ గుండు నుండి 1 ఇయర్ వరకు హెయిర్ కేర్ నా ట్రాన్స్ఫర్మేషన్ మీరు అదంతా నేను ఒక వీడియో చేసి పెట్టాను కదా. ఆ వీడియో చూసి కొంతమంది వ్యూవర్స్ నాకు కామెంట్ చేశారు, మీ హెయిర్ కేర్ గురించి చెప్పండి అని. సో నేను అందుకే ఈ వీడియో చేస్తున్నాను. ఈ హెయిర్ కేర్ అంటే జస్ట్ షాంపూ పెట్టడం లేదంటే హెన్నా పెట్టడం ఇది ఒకటి మాత్రమే కాదు. నా దృష్టిలో నేను తెలుసుకున్నది ఏంటంటే హెయిర్ కేర్ అంటే హెయిర్ మంచిగా ఊడకుండా ఉండాలి. అంటే ఓ ఇంత పెరుగుతుందని చెప్పట్లేదు, ఊడకుండా ఒక తీరుగా మంచిగా పెరగాలి అంటే మనం ప్రాపర్గా యూజ్ చేసే ఏంటంటే ఫుడ్, నిద్ర, అలాగే స్ట్రెస్, ఇవన్నిటి గురించి కూడా తెలిసి ఉండాలి. నేను యాక్చువల్గా ఫుడ్ అంటే కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ మంచిగా అన్నీ వచ్చేటట్టు ప్రాపర్ ఫుడ్. అదేదో ఇంత ఇంత తినను, లిమిట్గా ఎంతవరకు ఎక్కడ తినాలో నేను తెలుసుకున్నాను. సో అందుకే నా హెయిర్ కొంచెం గ్రోత్ బాగానే ఉంది. కానీ అప్పుడప్పుడు స్కిప్ అవుతుంది అది కూడా. ఇక అటు ఇటు ఊర్లు తిరగడం, లేదంటే ఏదన్నా పండుగలో ఇంకా ఏదైనా నేర్చుకోవడం అయినా కూడా దానివల్ల నేను ఫుడ్ ప్రాపర్గా అప్పుడప్పుడు ఎప్పుడైతే నేను స్కిప్ మంచిగా తిననో అప్పుడు నా హెయిర్ ఊడిపోతుంది, నాకు తెలుస్తుంది. సో ఫుడ్ కూడా మంచిగా తెలుసుకోవాలి. తెలియకపోతే ఎవరినైనా న్యూట్రిషన్ అడిగి తెలుసుకోవాలి. లేదంటే యూట్యూబ్లలో కూడా మంచి డైట్ ఫుడ్ ఉంటుంది. అలాగే చాట్జీపీటీ కూడా ఉంటుంది. చాట్జీపీటీ, ఏఐ, చాట్జీపీటీలో కూడా మంచి న్యూట్రిషన్ ఫుడ్ డే వైజ్ ఇవ్వాలంటే ప్లాన్ అది కూడా ఇస్తుంది. సో మీరు అక్కడ చూసుకొని నేర్చుకొని ఫుడ్ గురించి అవగాహన మీకు లేకపోతే ఒకవేళ తెలుసుకోండి. నెక్స్ట్ వచ్చేసి స్ట్రెస్. స్ట్రెస్ అంటే నేనైతే బ్యాడ్ స్ట్రెస్లో రెండు రకాలు ఉంటాయి, గుడ్ స్ట్రెస్, బ్యాడ్ స్ట్రెస్. నేనైతే బ్యాడ్ స్ట్రెస్ అస్సలు పడను, ఎందుకంటే అది నాకు అసలు నేను చాలా స్ట్రాంగ్, ఎవరి గురించి ఏం పట్టించుకోను. నా గురి అంటే నేను ఎట్లా మూవ్ అవుతున్నాను, నేను మంచిగా ఉన్నానా లేదా నా మనస్సాక్షికి ఆ దేవుడికి తెలిస్తే సరిపోతుందని అనుకుంటాను. సో నేను అలా నా లైఫ్ లీడ్ చేస్తూ ఉంటాను. మరి స్ట్రెస్ ఎలా వస్తుంది అనుకుంటున్నారా? స్ట్రెస్ అంటే only good stress, bad stress ఒకటే ఉండదు, గుడ్ స్ట్రెస్ కూడా ఉంటుంది. అంటే నేను ఏమైనా నేర్చుకుంటా, చాలా ఎప్పుడు చూసినా ఏదో ఒకటి నేర్చుకుంటా. నేర్చుకునే టైంలో అది నేర్చుకోవాలి, మంచిగా నేర్చుకోవాలి, తొందరగా నేర్చుకోవాలని చెప్పేసి, అంటే అది ఖచ్చితంగా అందరికీ ఉంటుందట. అది నేర్చుకునే పద్ధతిలో కొంచెం స్ట్రెస్ గురవుతా. అలాగే పనులు కూడా ఫాస్ట్గా వేసుకోవాలి, ఈ టైంలో వేసుకోవాలి, అది కూడా స్ట్రెస్సేనంట. అది కూడా గుడ్ స్ట్రెస్. అంటే గుడ్ స్ట్రెస్ అంటే దానివల్ల ఏం నష్టాలు జరిగాయని ఏం కాదు, దానివల్ల కూడా హెయిర్ లాస్ అవుతుంది. కానీ మనకు ఒకటి జరుగుతుంది మంచి పని అని అంతవరకే. సో అది కూడా కొంచెం ఇన్ టైంలో వేసుకునేటప్పుడు అది కూడా ఎక్కువ పడద్దు, కొంతవరకే పడాలి గుడ్ స్ట్రెస్ కూడా. సో స్ట్రెస్ గురించి కూడా చెప్పాను కదా. నెక్స్ట్ ప్రాపర్ నిద్ర. ప్రాపర్ నిద్ర వచ్చేసి యాక్చువల్లీ 6 అవర్స్ నిద్రపోవాలి. 6 అవర్స్ 6 గంటల కంటే తక్కువ పడుకుంటే మనం తిన్న ఫుడ్ మన ఒంటికి పట్టదు, మన స్కిన్ పాడైపోతుంది, జుట్టు ఊడుతుంది, అన్నీ జరుగుతాయి. ఇది నాకు ఎక్కువ ఇది కూడా జరుగుతుంది, ఎందుకంటే నేను లెర్నింగ్లో పడి ఎప్పుడు పడుకుంటానో, ఎప్పుడు ఎక్కువ నేర్చుకునే దగ్గర కొంచెం టైం స్కిప్ అవుతుంది, కానీ దాదాపు ఫాలో అవుతా. సో 6 గంటలు, 6 గంటల కంటే ఎక్కువ 7, 8 పడుకుంటే ఇంకా మంచిది. స్కిన్ బాగుంటుంది, స్కిన్ గ్లో ఉంటుంది, అలాగే హెయిర్ కూడా మంచి గ్రోత్ ఉంటుంది.
ఇక ఇది యాక్చువల్గా ఫాలో అయితేనే మనం పెట్టే షాంపూ అయినా హెన్నా అయినా అన్నీ మన జుట్టుకు మంచిగా పనిచేస్తాయి. సో నెక్స్ట్ నేను షాంపూ చెప్తాను. నేను వాడే షాంపూ ఏంటంటే ఫస్ట్ నుండి నేను చాలా రోజుల నుండి నా పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుండే నేను Meera shampoo వాడతాను. మీరాలో బాదం వాడేదాన్ని, అది కూడా బాగుంటుంది. జుట్టు హెయిర్ తక్కువనే ఊడుతుంది కానీ ఇంకా స్ట్రెస్, గుడ్ స్ట్రెస్, నిద్ర లేనప్పుడు కూడా ఊడద్దు అని చెప్పేసి నేను ఇంకా మీరాలో ఆనియన్ షాంపూ, ఈ మధ్య ఆనియన్ షాంపూ వాడుతున్నాను, అది చూపిస్తాను. ఇది వైట్ కలర్లో ఉంటుంది. ఇది నేను అమెజాన్ ఎక్కువ వరకు నా బ్యూటీ ప్రోడక్ట్స్ అయినా కొన్ని ప్రోడక్ట్స్ నేను అమెజాన్లో ఆన్లైన్లోనే కొంటాను. మీకు కావాలంటే నేను కింద లింక్ షేర్ చేస్తాను. ఇది Meera shampoo anti dandruff small onion fenugreek for strong smooth healthy hair. ఇది ఈ షాంపూ నేను వాడతాను. ఇక్కడ మీకు కరెక్ట్ ప్రాపర్గా కనిపించకుండా కింద నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు దాన్ని చూసి కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోండి, లేకపోతే మీకు స్టోర్లలో ఏమైనా దొరికితే తీసుకోండి. అలా అని నేను వాడిందే మీరు వాడాలని కాదు. ఒకవేళ నా ప్రోడక్ట్స్ నేను చెప్పే విధానము నేనైతే నేను వాడేదే జెన్యున్గా చెప్తా. సో మీకు నచ్చితే మీరు తీసుకోండి, మీ ఇష్టం. ఇక అది ఎవరి ఇష్టాలు వాళ్ళకు ఉంటాయి కదా. నెక్స్ట్ వచ్చేసి హెన్నా. హెన్నా కూడా నేను ఇప్పుడు కాదు, నేను హెన్నా కూడా చాలా నా పిల్లలు చిన్న ఎందుకు పెట్టాను, హెన్నా ఒకటే కాదు హెయిర్ కేర్ వాడేది ఫస్ట్లో. హెయిర్ కేర్ వాడితే ఏంటంటే ఇవి చుండ్రు ఉండదు, మళ్ళీ జుట్టు కూడా స్మూత్గా ఉంటుంది, కొంచెం ఊడడం తగ్గుతుంది. సో నాకు అప్పట్లో ఎట్లా ఉండంటే పిచ్చి పిచ్చి జుట్టు ఉండేది, అంత రాగి రాగి బూరు బూరు, ఇట్లా ఎండకైతే ఇట్లా లేచేది, అందరు నవ్వేటోళ్ళు కూడా. సో ఏం చేయాలో అర్థం కాక నేను ఒక దగ్గర కొంచెం బ్యూటీ పార్లర్ నేర్చుకున్నాను చిన్నగా లైట్గా. ఆ మేడం చెప్పింది అన్నట్టు, ఇట్లా బ్లాక్ హెన్నా పెట్టద్దు, బ్లాక్ హెన్నా పెడితే స్కిన్ ఎలర్జీస్ వస్తాయి, అలాగే ఇంకెక్కువ వైట్ హెయిర్ అవుతుందని. మీకు కూడా తెలిసి ఉండకపోతే తెలుసుకోండి. బ్లాక్ హెన్నా డైస్ అన్ని ప్రతిదీ బ్లాక్ది ఏదైనా కూడా మనకి ఎఫెక్ట్ పడుతుంది. సో నేను బ్లాక్ ఎప్పుడు ప్రిఫర్ చేయను. నాకు వైట్ హెయిర్ లేదా అంటే ఉన్నది, కొంచెం కొంచెం ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నది. ఎందుకంటే నేను ఫస్ట్ నుండి ఇక్కడ కొంచెం ఈ మధ్య పెట్టాలి, ఇక్కడ ఫస్ట్ నుండి నేను హెయిర్ కేర్ వాడతా కాబట్టి నాకు తొందరగా వైట్ హెయిర్ రాలేదని నా అభిప్రాయం. సో అప్పట్లో అయితే అనుసు హెయిర్ కేర్ వాడేది, ఆ తర్వాత అనుస్ హెన్నా వాడేది. తర్వాత ఈ మధ్యన ఒక 2 years నుండి vcare henna వాడుతున్నాను. దీనికి ఎందుకు షిఫ్ట్ అయిందంటే ఇది కూడా హెర్బలే, అది హెర్బలే. ఇది మనకు తక్కువ రేట్కి 5 ప్యాకెట్స్ ఆన్లైన్లో దొరుకుతున్నాయి. 250కి అట్లా 5, 200కి 250కే 5 వస్తున్నాయి packets. So cheap and best కదా అని చెప్పేసి నేను ఈ మధ్య vcare henna వాడుతున్నాను. దానికి అది ఇది మంచిగానే పనిచేసింది. అనుసు హెన్నా అండ్ vcare henna రెండు బాగానే పనిచేసినాయి. కానీ vcare henna powder ఇంకొకటి ఏంటంటే తొందరగా మంచి బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది. అందుకే నేనైతే ఎప్పుడు నాకు తెలిసి రెడ్ హెన్నా పెడితేనే చాలా మంచిది. నేను బ్లాక్ అయితే షిఫ్ట్ గాను. సో నేను హెన్నా ఖచ్చితంగా వాడతాను ప్రతి మంత్. నాకు టైము లేకున్నా కూడా ఏదో ఒక పని చేసుకుంటా అట్లానే ఏదో బ్రష్ పట్టి నీట్గా ప్రాపర్గానే పెట్టాలని ఏం రూల్ లేదు. నేను హెన్నా పెట్టుకోవడం కూడా ఒక రీల్ చేసినాను. హెన్నా కలిపేసి చేతులతోటే ఫాస్ట్ ఫాస్ట్గా అప్లై చేసేసి, హెన్నా పెట్టుకున్నాక అప్లై చేసినాక ఏం చేయాలంటే కవరు మొత్తం అంటే ప్లాస్టిక్ మన కవర్లు వస్తాయి కదా, కూరగాయల కవర్లు అవి ఇవి, అది ప్యాక్ వేసుకోవాలి, ఇట్లా క్యాప్ లాగే పెట్టుకోవాలి. లేదంటే ఏమవుతుందంటే కవర్ పెట్టుకోకపోతే ఈ హెన్నా అనేది డ్రై, గాలికి పైన అంతా డ్రై అయిపోయి స్నానం చేసేటప్పుడు మనం అటు ఇటు అన్నాం అనుకో ఈ జుట్టు అంతా ఊడొస్తుంది. సో హెన్నా పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా క్యాప్ లాగా కవర్ వేసుకోవాలి. లేదంటే కవర్స్ కూడా దొరుకుతాయి, హెన్నా కవర్స్ హెన్నాతోటి కొన్ని వస్తాయి, లేదంటే బయట కూడా దొరుకుతాయి క్యాప్ లాగా. హెడ్ కవర్ క్యాప్స్ అని అంటే మనకు దొరుకుతాయి, అవి కొనుక్కొని పెట్టుకోవాలి. హెన్నా మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్కి ఎక్కువనే పెట్టుకోవాలి, 50 minutes 1 hour పెట్టుకుంటేనే మంచి కలర్ వస్తుంది. ప్లస్ హెయిర్ కూడా స్మూత్గా అయితే స్ట్రాంగ్ అయితే గ్రోత్ ఉంటుంది హెన్నా వల్ల, ఒకటే ఉండదు. ఇంకా vcare henna, ఈ హెన్నా కాకుండా మీకు న్యాచురల్ కావాలంటే కూడా మా ఫ్రెండు మేకింగ్ చేస్తుంది, హెన్నా మేకింగ్ పౌడర్స్ ఆమె ఇంట్లోనే రెడీ చేస్తుంది. మీకు కావాలంటే కింద కామెంట్లో పెట్టండి, ఆమె అడ్రస్ కూడా పెడతాను. సో ఇవి నేను వాడేటి నూనెల గురించి వీడియో చేశాను, ఆ వీడియోస్ మీరు చూడకుంటే చూడండి, పైన ఉంటుంది, ఫస్ట్ పెట్టాను నేను వీడియో. నూనెలు నేను ఏ వాడతానో జెన్యున్గా అదే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను, మీకు నచ్చితే వాడండి, అదేదో నేను వాడుతున్నా మీరు వాడండి అనేదో ఆర్గ్యుమెంట్ చేసినట్టు కాదు ఇది. ఒకవేళ కొంతమంది అడిగిండ్రు కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను, మీరు కూడా ఒకవేళ పెట్టుకోవాలనుకుంటే అలాగే ప్రాపర్ ఫుడ్డు, ప్రాపర్ నిద్ర, మంచిగా నేను వ్యాయామాలు కూడా చేస్తాను, యోగా కూడా చేస్తాను. ఇవన్నీ ఫస్ట్ మన హెల్త్, మన బాడీ, మన హెయిర్, మన స్కిన్ చూసుకున్నాకనే మిగతాయి చూసుకోవాలని నా అభిప్రాయం. ఎందుకంటే మనలో మన కాన్ఫిడెంట్ ఎక్కువ ఉంటుంది మంచిగా ఉంటే. అందుకే ఇప్పుడు నేను దాదాపు 30, నా ఏజ్ కూడా చెప్పొద్దు కానీ చెప్తున్నాను, 38 దగ్గరకు వచ్చిన, అంటే 40 నియరెస్ట్ 40కి వచ్చిన అయినా కూడా ఇంత మంచి స్కిన్, ఇంత మంచి హెయిర్ ఉందంటే అన్నీ తెలుసుకొని ఉండాలి, ఫాలో కావాలి. అప్పుడు మనలో మనకి కాన్ఫిడెంట్ వస్తుంది. మనం ఏం జాబ్ చేసినా, ఏ బిజినెస్ చేసినా కూడా మన మీద మనకు నమ్మకం ఏర్పడుతుంది హెల్తీగా. అలాగే హెల్త్ కూడా చాలా బాగుంటుంది యోగా చేయడం వల్ల. ఇవన్నీ మంచి మంచి టిప్స్. ఇలా నేను మంచి మంచి వీడియోస్ చేయాలంటే మీ ఎంకరేజ్మెంట్ నాకు కావాలి. ఇవి నా ప్రాపర్ హెయిర్ కేరు. నెక్స్ట్ ఇంకా మంచి వీడియోస్ చేయాలంటే ఒకవేళ మీకు ఇంకేమైనా కావాలనుకుంటే కామెంట్స్ చేయండి. నాకు అన్నిటి గురించి అన్ని స్కిల్స్ తెలుసు, నేను ఎప్పుడు లెర్నింగ్లోనే ఉంటాను. స్కిన్ గురించి, ఫుడ్ గురించి, హెయిర్ గురించి, బయట ఎవరితోటి ఎట్లుండాలి, ఎవరితోటి ఎలా మాట్లాడాలి, ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మీరే దేని గురించి అన్నా స్ట్రెస్ గురవుతారన్న కింద కామెంట్లో వేయండి, దాని గురించి నేను వీడియో చేస్తాను. ఓకే, మీ ఎంకరేజ్మెంట్ నాకు ఇస్తున్నారు అంటే మీరు కామెంట్లో కామెంట్ ఒకటి రాయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే నా వీడియోను ఇంకా వేరే వాళ్ళకి షేర్ చేయండి. అప్పుడే నాకు వీడియోలు చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అరే నాకు కూడా వ్యూస్ వస్తున్నాయని ఇంకా కొన్ని చేయాలి అని నా మీద నాకు నమ్మకం ఏర్పడుతుంది. సో ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. నమస్తే. Guppedantha manasutho Swapna.